Praise the Lord. ఈరోజు మీ ప్రియులు మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టిన పరిస్థితిలో మీరున్నారా? మీ స్నేహితులు కూడా మిమ్మల్ని మోసం చేసి, మీ హృదయాన్ని గాయపరిచి మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఇంకా నా జీవితం ఇంతే అని బాధపడుతున్నారా? ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో మీరు ఒంటరిగా ఉన్నారా? అయితే ప్రభు మీతో చెప్తున్న మాట, ఆయన శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తూ విడువక మీ యెడల కృప చూపిస్తానని అంటున్నాడు. యిర్మీయాతో చెప్పుచున్న మాట దేవుడు మీతో కూడా చెప్తున్నాడు. ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన రక్తం కార్చి, కల్వరి సిలువలో రక్తం కార్చి, మీ కొరకు గాయాలు తిని, దెబ్బలు తిని, మీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మిమ్మల్ని నిజముగా ప్రేమిస్తున్నాడు. ఆయన నిజమైన స్నేహితుడుగా ఉన్నాడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును కదండి. ఈ రోజు నుంచి కన్నీళ్లు మానండి. మీ హృదయంలో ఆయన గొప్ప నెమ్మదినిస్తాడు, ఆదరణ ఇస్తాడు. మనుషులు ఎవ్వరూ మీ హృదయాన్ని ఆదరించలేరు, ఓదార్చలేరు, మీ కన్నీటిని తుడవలేరు. అయితే దేవుడు మీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడైనాడు. ప్రభు మీ అందరికీ తోడైండునుగాక. God bless you. Praise the Lord.